అందరికీ యాషువా మెస్సే నామం పేరిట షలోం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రస్తుతం క్రైస్తవ్యంలో కొందరు విగ్రహములను అర్పించినవి తినవచ్చని, మరికొందరు తినకూడదని అంటున్నారు. అయితే విగ్రహాలకు సంబంధించిన వాటిని తినడం బైబిల్ సమర్థిస్తుందా లేదా అనే విషయం గురించి ధర్మశాస్త్రంలో ఏమని వ్రాయబడిందో ముందుగా తెలుసుకుందాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, విగ్రహములను అర్పించిన వాటిని తిను విషయమును గూర్చి నిర్గమకాండము 34వ అధ్యాయము 15వ వచనంలో ఈ విధంగా వ్రాయబడింది. ఆ దేశపు నివాసులతో నిబంధన చేసుకొనకుండా జాగ్రత్త పడుము. వారు ఇతరుల దేవతలతో వ్యభిచరించి ఆ దేవతలకు బలి అర్పించుచున్నప్పుడు ఒకడు నిన్ను పిలిచిన ఎడల నీవు వాని బలి ద్రవ్యమును తినకుండా చూచుకొను. ఇదే వచనమును ఇంగ్లీష్ తర్జుమాలో చూద్దాం. GNT వర్షన్లో ఈ విధంగా తర్జుమా చేయబడింది. Don't make any treaties with the people of the country, because when they worship their pagan gods and sacrifice to them, they will invite you to join them and you will be tempted to eat the food they offer to their gods. Easy వర్షన్లో ఈ విధంగా తర్జుమా చేయబడింది. Be careful not to make an agreement with the people who live in that land. They have turned away to worship their own gods. They offer sacrifices to their gods. When they do that, they may ask you to join with them. They will eat the food that they have offered to their gods. ఆంగ్ల తర్జుమాల ప్రకారము మరియు తెలుగు తర్జుమాల ప్రకారము బలి ద్రవ్యము అనగా అన్య దేవతలకు, దేవుళ్లకు లేదా విగ్రహాలకు అర్పించిన ఆహారమును అనగా విగ్రహములకు అర్పించిన అది ఏదైనా దాన్ని తినకూడదు అని యావే తండ్రి ఆజ్ఞ ఇచ్చాడు. ప్రియులారా, ఇదే ఆజ్ఞను అపోస్తులు ఆదిమ సమాజమునకు తెలియజేసినట్లు క్రొత్త నిబంధనలో వ్రాయబడింది. ఆ విషయమును గూర్చి వివరంగా తెలుసుకుందాం. మొదటి కౌన్సిల్లో జరిగిన సంఘటనలలో యాకోబు గారు, కేఫా గారు మరియు అపోస్తులు విగ్రహాలకు సంబంధించి మాట్లాడిన మాటలను లూకా గారు తన రచనలో తెలియజేశారు. అపోస్తుల కార్యములు 15వ అధ్యాయం 19-20 వచనములలో ఈలాగు వ్రాయబడింది. అన్యజనులలో నుండి ఎలోహిం వైపు తిరుగుచున్న వారిని మనము కష్టపెట్టక విగ్రహ సంబంధమైన అపవిత్రతను, జారత్వమును, గొంతు పిసికి చంపిన దానిని, రక్తమును విసర్జించుటకు వారికి పత్రిక వ్రాసి పంపవలెనని నా అభిప్రాయం అని యాకోబు గారు తెలియజేశారు. తన అభిప్రాయమును అపోస్తులను, పెద్దలైన సహోదరులను అంగీకరించారు. వారందరూ కలిసి ఈ విషయాలను పత్రికలో తెలియజేసినట్లుగా అపోస్తుల కార్యములు 15వ అధ్యాయం 28-29 వచనములలో వ్రాయబడింది.
విగ్రహములకు అర్పించిన వాటిని రక్తమును, గొంతు పిసికి చంపిన దానిని, జారత్వమును విసర్జింపవలెను. ఈ అవశ్యమైన వాటికంటే ఎక్కువైన ఏ భారమును మీ మీద మోపకూడదని పరిశుద్ధాత్మకును మాకును తోచెను. వీటికి దూరముగా ఉండుటకు జాగ్రత్త పడితిరా, అది మీకు మేలు, మీకు క్షేమము కలుగునుగాక అని వ్రాశారు. ఇదే విషయము అపోస్తలుల కార్యములు 21వ అధ్యాయం 25వ వచనంలో కూడా వ్రాయబడి ఉంది. విశ్వసించిన అన్యజనులను గూర్చి వారి విగ్రహములకు అర్పించిన వాటి రక్తమును గొంతు పిసికి చంపిన దానిని, జారత్వమును మానవలసినదని నిర్ణయించి వారికి వ్రాసి ఉన్నామని చెప్పిరి. ప్రియులారా, అంతియొకయలోను సిరియాలోను కిలికేయలోను నివసించుచు అన్యజనులుగా ఉండిన సహోదరులకు, అనగా అన్యులలో నుండి యాషువా గారిని నమ్ముకున్న వారికి అపోస్తలులు ఈ పత్రిక వ్రాసి యూదా శీల చేత పంపించారు. అందులో విగ్రహమునకు సంబంధించిన విషయాలను, మరికొన్ని విషయాలను వ్రాయటం జరిగింది. ప్రియులారా, ఇందులో విగ్రహమును గూర్చి అపోస్తులు ఏమని రాశారో క్లుప్తంగా చూద్దాం. మొదటిదిగా, విగ్రహ సంబంధమైనవి అపవిత్రమైనవని వాటిని విసర్జించాలని వ్రాశారు. రెండవదిగా, విగ్రహ సంబంధమైన అపవిత్రమైన వాటికి దూరముగా ఉండాలని వ్రాశారు. మరి మూడవదిగా, విగ్రహ సంబంధమైన అపవిత్రమైన వాటిని గూర్చి జాగ్రత్త పడవలెనని వ్రాశారు. విగ్రహ సంబంధమైనవి అపవిత్రమైనవని వాటిని విసర్జించి వాటికి దూరముగా ఉండి వాటిని గూర్చి జాగ్రత్త పడిన ఎడల అది వారికి మేలని మరియు వారికి క్షేమము కలుగునని అపోస్తులకును మరియు పరిశుద్ధాత్మకును తోచిన విషయాలను వ్రాసి పంపించడం జరిగింది. ప్రియమైన సహోదరి సహోదరులారా, విగ్రహ సంబంధమైనవి అనగా వాటికి అర్పించిన లేక సమర్పించిన ప్రసాదాలను లేక ఆహారమును, విగ్రహ సంబంధమైన మరి దేనికైనా మనం దూరంగా ఉండాలి. ఎందుకంటే అవి అపవిత్రమైనవి కాబట్టి వాటిని మనం విసర్జించి వాటికి దూరంగా ఉండాలి. వాటిని గూర్చి జాగ్రత్త పడాలని బైబిల్ మనలను హెచ్చరిస్తుంది. విగ్రహ సంబంధమైన వాటి విషయమై అందరూ జాగ్రత్తగా ఉండాలని యాషువా మెస్సీ పేరిట మనవి చేయుచున్నాను. విగ్రహములకు అర్పించిన వాటిని గూర్చి మరిన్ని విషయాలను రెండవ భాగంలో తెలుసుకుందాం. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, విగ్రహ సంబంధమైన వాటిని భుజించి అపవిత్రులైన వారిని క్షమించండి. అలాంటి బోధలను చేసి వారిని గద్దించి బుద్ధి చెప్పండి. సమాజమును సత్యం వైపు మళ్లించమని యాషువా మెస్సీ పేరిట మనవి చేయుచున్నాను తండ్రి, ఆమెన్. అందరికీ యాషువా మెస్సీ నామం పేరిట shalom.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.